ఒక్కసారి ప్రభుత్వాలు కళ్ళు తెరవాలి. రైతులు బాగుపడాలి అంటే, సేద్యం లాభసాటిగా మారాలి అంటే అనేక రకమైనటువంటి అధునాతన పద్ధతుల్ని అమలు చేసే శక్తి ఈ రైతులకు ఉండదు. వీళ్ళు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టుకోలేరు, కోల్డ్ స్టోరేజ్లు పెట్టుకోలేరు. మనకి దరిదాపు హైదరాబాద్ మార్కెట్ వంద లారీలు సరుకు అవసరం అవుతుంది. ఈ రోజున పక్క రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ నుంచి కానివ్వండి, కర్ణాటక నుంచి కూడా రోజు యాభై పైగా లారీలు ఇక్కడికి వచ్చి పడుతూ ఉన్నాయి. ఇక్కడ ఒక వంద లారీలు సప్లై అవుతున్నాయి. ధర పడిపోతూ ఉంది, రైతులు విలవిల్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మనం రైతులకు న్యాయం చేయాలన్నప్పుడు ఏదైనా మార్కెట్లో సప్లై ఎక్కువ ఉన్నప్పుడు డిమాండ్ కన్నా కూడా ఈ రెండింటిని సమతుల్యం చేయటం కోసం ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ప్రభుత్వమే స్టోరేజ్ పథకాలని ఇవ్వాలి. ప్రభుత్వం కళ్ళు తెరిచి స్టోరేజ్ ఏర్పాటు చేస్తే సన్నకారు రైతులు బాధలు పడరు కదా.